ఏ గిరి, సినిమా ఎట్లుంది? ఏ గిరి, సినిమా ఎట్లుంది? బా, సినిమా ఎట్లుంది బా?
దుమ్ము దుమ్ము వాడమ్మ OG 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 కొట్టిందంటే
OG అంటే ఇది.
OG అంటే OG కాదు మామా. దాని గురించి
వాడెవడన్నా వీడెవడన్నా పవన్ కళ్యాణ్ మొగుడన్నా.
అదే ఈ సినిమాలో
సినిమా ఎట్లుంది కొంచెం మాట్లాడదాం రా,
సార్ ఈ సినిమా మాటలు లేవు సార్, ఈ సినిమాలో మాటలు లేవు.
అప్పుడే అయింది నీది.
సారు డిప్యూటీ సీఎంగా కాదు, ఒక హీరోగా కాదు, ప్రతి ఒక్క జనాలకి ఉపయోగపడే మాదిరి ప్రతి ఒక్క వీడియో తీసినాడు. ఏ, నిలుపు. ఏ, నిలుపు. సారు
ఫ్యాన్ బాయ్ ఎలా తీసినాడు, కరెక్ట్ గా ఫ్యాన్ బాయ్ ఎలా తీసినాడు. జై OG!
జై
అరే సినిమా ఎట్లా చెప్పరు.
ఈరోజు ఉత్తరాంధ్రలో కూడా OG చేసినారంటే దానికి నిదర్శనం మా బాస్ చేసిన ఒక్క ప్రదర్శన. ఆయన ఎంత వాళ్ళు వేసుకుంటారు. జై జనసేన, జై జై జనసేన. ఆయన చాలా నిజాయితీగా నటించినాడు. ఏమి ఉండరా, చాలా బాగా చేసినాడు ఆయన నటన. అందరూ చాలా డిసప్పాయింట్ ఉండొచ్చు, ఒకవేళ ఒకటే రెండో పాటలు పెట్టారనేసి హీరోయిన్తో. కానీ పార్ట్ 1 లాస్ట్లో పెడతానే చాలా మంది హ్యాపీగా ఫీల్ అయినారు. దయచేసి దానికి అందరూ సంతోషించి, దయచేసి ఈరోజు మా అధ్యక్షుడు, మా అందరూ ఉన్నారు, మందు ఉన్నాడు, మా కార్యదర్శి, ఏమి మా యశ్ ఉన్నాడు, అందరూ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు.
అన్నా, యూత్ ప్రెసిడెంట్ సంతోష్ అన్న ఇంత మాకు సహకరించకపోయింటే
దయచేసి ఇంత రాత్రిలో కూడా ఇంతమంది వచ్చి ఇక్కడ పాల్గొన్నారు, దానికి చాలా సందర్భమైంది.
సంతోష్ అన్న.
జై జనసేన, జై జై జనసేన, జై పవర్ స్టార్. బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
హరీష్ అన్న చాలా సహకరించినాడు, యూత్ ప్రెసిడెంట్.
చెప్పు చెప్పు.
ఓ నువ్వేం నాకు తెలీదా?
అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ అభిమానికి ఇది చాలా పెద్ద పండుగ.
యూత్ ప్రెసిడెంట్ హరీష్ అన్న
OG అనే సినిమా చాలా పెద్ద పండుగ. OG అనే సినిమా చాలా పెద్ద పండుగ. ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్ పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలనుకున్నారు. సుజీత్ గారు thank you Sujeeth అన్న, I love you Sujeeth అన్న, thank you Thaman, Thaman Thaman అన్న thank you
gun పట్టుకుంటే పేలిపోతుంది.
mobile sales బాగా కావాలా?
Thaman అన్న, చాలా Thank you. Pawan Kalyan గారిని ఎలా చూడాలనుకున్నారు?
జై
10 ఏళ్ళ పవన్ కళ్యాణ్ అభిమానుల యొక్క ఆవేదన, ఆకలి ఈ యొక్క OG సినిమా, ఈ యొక్క OG cinema చూపించింది. ప్రతి ఒక్కరు OG cinema చూసి ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
ప్రతి ఒక్కరూ కాలర్ ఎగరేసి చెప్తున్నాం, OG 5 స్టార్.
OG 2 ఉంది, OG 2 ఉంది.
original గ్యాంగ్స్టర్.
ఒక నిమిషం అన్నా.
జై జనసేన.
ఉండండి, చెప్ చెప్ చెప్.
బయడపల్లి మండలము జనసేన అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థి నేను మాజీ. సారీ అన్న, ప్రామిస్ చెప్తున్నాను, సుజీత్కి వచ్చేసి గుడి కట్టేస్తా అన్న, పక్కా గుడి కట్టిస్తా. ఎందుకంటే నేనేంటో చూపిస్తున్నాడు ఎవరు సుజీత్ అన్న. ಇನ್ನೊಂದು కన్నడలో చెప్తానా, కన్నడలో చెప్తాను. సారీ ఫర్ కేజీఎఫ్ వాళ్ళు, ఇది కర్ణాటక వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు ఏమనేసి, OG కేజీఎఫ్ డబ్బింగ్ అని చెప్పేసి కొద్దిగా టాట్ వచ్చి కన్నడ చెప్తా. ಅವ್ರ ಅಪ್ಪ ಅಮ್ಮನ್ ಹುಟ್ಟಿದ್ರೆ ಓಜಿ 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 ತರ ಓಜಿ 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 ತರ ತೋರಿಸ್ಕೊಟ್ರೆ ನಾನು ಮೀಸ, ನಾನು ಬಾಪೂಜಿ ನಗರ ಬೆಂಗಳೂರಲ್ಲಿ ಇರ್ತೀನಿ, ಬರಬೇಕು. కేజీఎఫ్ ಅಂದ್ರೆ కేజీఎఫ్ అంటే 1000 రెట్లు ఎక్కువ చూపించినాడు మా అన్న. ఇది గ్యాంగ్ స్టార్ అంటే OG అంటే గ్యాంగ్ స్టార్, కేజీఎఫ్ కాదు. OG Pawan Kalyan, that is Palamaner, Palamaner Janasena party.
AP
ఎందుకంటే చెప్తా ఉన్నా,
AP Karnataka, AP అన్ని
దమ్ముంటే కర్ణాటక వాళ్ళకి ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. కర్ణాటక మనోళ్ళకి కొంతమంది ట్రోల్ చేస్తా ఉన్నారు.
ఏపీ కూడా.
కర్ణాటక వాళ్ళు మా అన్నదమ్ములే వాళ్ళు, మన అన్నదమ్ములే కొంతమంది ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళందరికీ చెప్తా ఉన్నాను, OG వచ్చేసి కేజీఎఫ్ కాదు, పవన్ కళ్యాణ్ మాఫియా అంటే సినిమాల్లో చూపించినాడు. కల్ట్ ఫ్యాన్స్ అన్నా, కల్ట్ ఫ్యాన్స్ అన్నా. సుజిత్ గుడి కట్టకపోతే ఫ్యాన్సే కాదన్నా, చూపించినాడన్నా. జై జనసేన, జై జనసేన.
నుండి ఇన్ని రోజుల ప్రతిఫలం మా డిప్యూటీ సీఎం అనుకుంటే ఈరోజు సినిమాలో కల్ట్ అంటే ఎట్లుంటుందో, సినిమా మాస్ అంటే ఎట్లుంటుందో, మాస్ సినిమా మాస్ సినిమా అన్నట్లు మాస్కే ఈరోజు పేరు చూపించింది పవన్ కళ్యాణ్. కేజీఎఫ్ ఇవన్నీ కాదు, మాస్కే మాస్ అంటే చూపించింది ఈరోజు. ఇన్ని రోజులు వచ్చిన సినిమాలు వేరు, మాస్ అంటేనే మా.